హాయ్ అండి. అందరూ బాగున్నారా? ఈ రోజు ఈ వీడియోలో కూడా చాలా మంచి మంచి బ్లౌజెస్ కొత్త డిజైన్స్ చూపించబోతున్నాను. కస్టమర్‌కి తగ్గట్టుగా ఎందుకు కస్టమైజ్ చేశాను, ఎలా కస్టమైజ్ చేశాను అనేది కూడా చూపించబోతున్నాను. డిజైన్స్ అయితే న్యూ డిజైన్స్ అన్ని నేను ఈ రోజు చూపించబోయేది. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పడం మాత్రం అస్సలు అస్సలు మర్చిపోవద్దు. చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఈ డిజైన్ అయితే నేను మీకు స్పెసిఫిక్‌గా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఆల్రెడీ ఈ పిక్ వచ్చేసి నేను ఇంతకు ముందే ఇన్‌స్టాలో కూడా అప్‌లోడ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ స్పెసిఫిక్‌గా ఎక్కువ ఆర్డర్స్ వచ్చాయండి. అంటే ఈ బ్లౌజ్ పిక్ చూసి ఎక్కువ ఆర్డర్స్ అయితే వచ్చాయి. Colour combinations light and bright అన్నమాట. పర్పుల్ మీద లావెండర్ కలర్ చాలా అంటే చాలా బాగుంది కదా! సో మీకు కూడా యూజ్ అయిద్ది అని చెప్పేసి పిక్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ రోజు నేను చూపించే న్యూ డిజైన్ అయితే ఇది. యాక్చువల్లీ అసలు కస్టమర్ రిక్వైర్మెంట్ చెప్తాను. ఈ డిజైన్ని ఫుల్ పిక్ చూపించేసాను. డిజైన్ ఎలా వచ్చిందో అదంతా చూపించేసాను. అండ్ కాస్ట్ అడిగారు, కాస్ట్ చెప్పాను. బట్ అంత బడ్జెట్లో వద్దు, బడ్జెట్ కొంచెం తగ్గించి వెయ్యక్క, నీ ఇష్టం చేంజెస్ ఏమన్నా చేసే పని అయితే అని చెప్పేసి నాకు చెప్పారనమాట. సో వాళ్ళు అడిగిన బడ్జెట్లో కావాలి, వాళ్ళకి ఆ ప్యాటర్నే కావాలన్నమాట. సో నేను అన్ని చెక్ చేసుకోవాలి, వాళ్ళు అడిగినట్టుగా ఉండాలి, ప్లస్ ఆ బడ్జెట్లో ఉండాలి, ప్లస్ డిజైన్ కూడా కొత్తగా వెయ్యాలి. ఎలాగో కస్టమైజ్ చేసేస్తాము కస్టమర్కి, వాళ్ళకి తగ్గట్టుగా కొంచెం కొత్తగా అయితే చేద్దాం అనుకున్నాను. పిల్లలు అయితే సన్నగా ఉన్నారండి. ఒక అమ్మాయి వచ్చేసి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన అమ్మాయి, వాళ్ళ సిస్టర్ వచ్చేసి మ్యారేజ్ అనమాట. సో ఇద్దరికి ఒకేలాంటివి వేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఎట్లా అంటే స్టిచ్చింగ్ నేనే, వర్క్ నేనే. ఒకవైపు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేయటము, ఇంకో వైపు వచ్చేసి క్లాత్ లైనింగ్ అవి కట్ చేసేసుకోవడం, హ్యాండ్స్ వర్క్ పెట్టేసేసి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కుట్టేసేసుకోవడం. ఇది కుట్టేసేసరికి ఆ హ్యాండ్స్ వర్క్ అయిపోయింది, జాయిన్ చేసేయడం. అట్లా కుట్టానండి ఈ బ్లౌజెస్ అయితే. రెండు కూడా అలాగే కుట్టాను. అసలు పూర్తిగా క్లియర్గా డీటెయిల్గా కూడా నేను మీకు ఈ బ్లౌజెస్ ఇవన్నీ కూడా చూపిస్తాను. అండ్ చాలా మంది అడుగుతున్నారు, అక్క చాలా సన్నగా అయిపోయావు, చాలా తగ్గిపోయావు అని చెప్పేసి. సో చెప్పాను కదా, కొంచెం హెల్త్ ఇష్యూ రావడం వల్ల అసలు సడన్గా పాత భాగ్యలక్ష్మి అయిపోయాను అనమాట. ఒకప్పుడు ఫస్ట్లో వీడియోస్లో సన్నగా ఉండేదాన్ని కదా, అంతే అయిపోయాను అంతే. సో కొంచెం హెల్త్ అవన్నీ సెట్ అయ్యాక మళ్ళీ నార్మల్ అయిపోతాలేండి, నో ఇష్యూ. మీరు అడగొచ్చు, ఇంక ఇంత బాగాలేదు కదక్క, మళ్ళీ మీరు స్టిచ్చింగ్ చేయకపోతే ఏమైంది, వర్క్ చేయకపోతే ఏమైందని. ఆల్రెడీ నేను చెప్పాను కదా, చాలా వరకు ఒక 3-4 మంత్స్ నుంచి అయితే నేను అసలు ఆర్డర్స్ కూడా నేను సరిగ్గా తీసుకోలేదండి. నాకు కొంచెం యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి ఓన్లీ ఓల్డ్ ఆర్డర్స్ మాత్రమే వేశాను. అండ్ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాను, వాళ్ళవి కంప్లీట్ చేయంగానే మళ్ళీ యథావిధిగా ఆర్డర్స్ అయితే స్టార్ట్ చేస్తాను అని చెప్పేసేసి. అండ్ ఇవి వచ్చేసి నాకు వీళ్ళు చాలా రెగ్యులర్ అండి. ఇంక వీళ్ళు మనల్ని కాదని ఇంకా పక్కకి వెళ్ళిపోరనమాట. అండ్ ఓన్లీ 2 డేస్ మాత్రమే వాళ్ళ మ్యారేజ్కి అయితే టైం ఉంది. ఇంకా టైం లేదు కాబట్టి ఇంక ఖచ్చితంగా మనమే చేయాలి, వేరే ఆప్షన్ అయితే లేదు. బయట ఇచ్చేసి స్టిచ్ చేయడానికి కూడా ఇప్పుడు మనం వర్క్ చేసినా కనీసం 1 డే అయినా టైం ఇవ్వాలన్నమాట కస్టమర్కి. సారీ, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. అప్పుడు 1 డే అన్న టైం ఇస్తేనే వాళ్ళు కుట్టగలుగుతారు. మనం వర్క్ చేయడానికి ఒక రోజు పట్టిద్ది, మన దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఒక పూట పట్టిద్ది, తర్వాత ఇంకొక రోజు. మనకి ఇచ్చిందే 2 డేస్, 2 డేస్లో అన్నీ అయిపోవాలి. సో ఎన్ని బ్లౌజెస్ అని మనం ఇచ్చి కుట్టించగలము, అవ్వవు కదండి. ఇంక అందుకని నేనే స్టిచ్ చేశాను అనమాట. బట్ వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసాయంట బ్లౌజెస్. వాళ్ళు అంటున్నారు మాకు ఇంకొక బ్లౌజ్ కూడా ప్లెయిన్ క్లాత్ అయితే తెచ్చుకోవాలి అని. ఈ బ్లౌజెస్ ఆర్డర్ ఇచ్చింది వచ్చేసి శారదా అనమాట. ఆవిడొచ్చి అంటున్నారు, నాకు కూడా ఇదే వర్క్ ఒకసారి వేసిస్తావా అని అడిగారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. హ్యాండ్కి కూడా కొంచెం వర్క్ అయితే స్కిప్ చేశాను. డిజైన్ ఉన్నది ఉన్నట్టుగా అయితే వేయలేదండి. హ్యాండ్కి కూడా కొంచెం స్కిప్ చేసేసాను. జస్ట్ బార్డర్ లాగిచ్చి పైన ఒక పువ్వు ఇచ్చేసేసాను అనమాట, అంతే. నెక్ కూడా మనము ఏంటి అని అంటే కింద ఉండే బార్డర్ అంతా డిజైన్ అనేది స్కిప్ చేసేసేసి కట్ వర్క్ కూడా నేను చేంజ్ చేశానండి. ఇంతకు ముందు డిజైన్లో ఉండే కట్ వర్క్ అయితే కాదు. ఈ కట్ వర్క్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ కాంబినేషన్స్ కూడా ఓన్లీ గోల్డ్ అండ్ సిల్వర్ ఎందుకు యూజ్ చేశానంటే తను మల్టీ పర్పస్గా వీళ్ళు యూజ్ చేసేసుకోవచ్చని. దీనికి ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఇచ్చుకోవచ్చండి. దగ్గరుండి కొంచెం కలర్స్ చేంజ్ చేసేసుకుంటే అసలు ఇంకా అద్దరిపోయిద్ది అనమాట డిజైన్. శారీలో కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కనుక ఉన్నట్లయితే. సో ఇక్కడ చూసారు కదా, నేను ఇది వచ్చేసి మనకి కావాలి అని సిస్టంలో రెడీ చేసే డిజైనే అనమాట. ఇదంతా కూడా జస్ట్ ఇంక ఉన్నది ఉన్నట్టు పెట్టేసేసేసాను. డిజైన్ టోటల్లీ కస్టమైజ్ చేయించిన తర్వాత పెట్టిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా మొత్తం వేసుకుంటా వెళ్ళిపోయింది అనమాట, అంతే. సో 2 బ్లౌజెస్ చూసారు కదా, పింక్ రెడ్, ఈ 2 బ్లౌజెస్ కూడా వాళ్ళు సిస్టర్సే అనమాట. సిస్టర్స్కి చేసిచ్చాను. ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను బ్లౌజెస్ కూడా. సో ఇది వచ్చేసి రెడ్ బ్లౌజ్. బ్యాక్ హోల్ కూడా చూడొచ్చు, చిన్నగా ఉంది. ఇది ఒకసారి మాత్రం మీకు చిన్నగా కావాలా పెద్దగా కావాలా అనేది మీరు ముందు చెప్పినట్లయితే మీకు కావాల్సిన విధంగా చేస్తామండి. ఎందుకంటే అందరూ ఒకే సైజ్ అయితే హోల్స్ అయితే యాక్సెప్ట్ చేయరు. కొంతమంది ఏంటంటే చిన్నగా ఉండాలంటారు, కొంతమంది మాకు బ్రాడ్గా కావాలి అంటారు. మీకు ఏం కావాలి అనేది ఒక్క మాట ముందే చెప్పేయండి. అండ్ ఈ డిజైన్ మీద ఒక ఆఫర్ అయితే ఇద్దాము అనుకుంటున్నాను. ఏంటి అని అంటే ఎందుకో ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది కదా. ఈ డిజైన్ ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటే ఆల్రెడీ ఓల్డ్ ఆర్డర్స్ ఉన్నారు కదా, ఎవరికైనా మన పాత వాళ్ళైనా ఎవరైనా పర్లేదు, కొత్త వాళ్ళైనా పర్లేదు. సో క్లాత్ చార్జ్ చేయకుండా ఓన్లీ వర్క్కి మాత్రమే చార్జ్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. వర్క్ కూడా చాలా రీజనబుల్ రేట్లో అయితే ఉంటుంది. మీకు ఒకవేళ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే చేస్తాను. అంటే ఈ ఒక్క డిజైన్కి క్లాత్కి తీసుకోకుండా ఓన్లీ వర్క్ అయితే చేసి వర్క్కి మాత్రమే కాస్ట్ తీసుకొని వర్క్ అయితే చేసి పంపిస్తానన్నమాట. సో డీటెయిల్ ఇవి కూడా ఎక్కువ రోజులేం కాదండి. ఇంకా ఒకవేళ ఈ 2 డేస్లో ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఇది అప్లికబుల్, తర్వాత వాళ్ళకైతే ఏమీ ఉండదన్నమాట. సో క్లాత్ కాస్ట్ అదంతా కూడా పడుతుంది. అండ్ ఇప్పుడు చూపించేది వచ్చేసి రిఫరెన్స్ పిక్ నాకు కస్టమర్ పంపించారు డ్రెస్కి కావాలి అని. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మీ చాయిస్ అండి, మీకు నచ్చింది వేసేయండి అని ప్లెయిన్ శారీస్ అయితే ఇచ్చారనమాట. స్కేప్ సిల్కా స్పేస్ సిల్కా అంటారు కదా, సో ఆ శారీస్ అయితే నాకు ఇచ్చారు. ఇది లైట్ లావెండర్ కలర్ అండి. ఎంత లైట్ కలర్ అంటే పిక్లో కూడా క్యాప్చర్ అవ్వనంత లైట్ కలర్ అనమాట. సో కాంబినేషన్స్ వచ్చేసి నేను ఇది ఒక కనకాంబరం colour and blue colour and green and silver use చేశాను. అండ్ హ్యాండ్కి వచ్చేసి నేను కట్ వర్క్ అయితే ఇచ్చేసాను అనమాట. యాక్చువల్లీ కట్ వర్క్ అయితే చాలా ట్రెండీగా ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన డిఫరెన్స్ పిక్లో అయితే హ్యాండ్కి కట్ వర్క్ కూడా ఏం లేదు, జస్ట్ పైపింగ్ వేసుకున్నారు. నేనుండి మీరు నెక్కు పైపింగ్ వేసుకుంటా అంటే వేసుకోండి, లేదు అని అంటే నెక్కు కూడా కావాలి అంటే కట్ వర్క్ చేసిస్తాను అని చెప్పాను. పర్లేదండి, నెక్కు పైపింగ్ చేసుకుంటాము, హ్యాండ్కి కట్ వర్క్ చేయండి అని అడిగారు అనమాట.
సో, ఆ మధ్యలో సెంటర్‌లో కూడా డిజైన్ అనేది గ్యాప్ రాకుండా నేను కొంచెం ఫిల్ చేసి కస్టమర్‌కయితే ఇచ్చాను. ఫ్లవర్స్ అలా పెట్టేసేసి. ఓవరాల్‌గా డిజైన్ అయితే చాలా అనిపించింది నాకైతే. అండ్ హ్యాండ్‌కి కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చాం కదా! సో, నెక్‌కి కూడా మీరు కావాలి అనుకుంటే నెక్‌కి కూడా కట్ వర్క్ ఏసుకోవచ్చు. ఇది ఇంకో రెఫరెన్స్ పిక్ నాకు వాళ్ళు పంపించింది. సో, నాకైతే రెఫరెన్స్ పిక్ కంటే కూడా మనం వేసిన వర్క్ అయితే నాకు చాలా నచ్చింది. సో, ఫినిషింగ్ చూడొచ్చు ఎంత నీట్‌గా, క్యూట్‌గా ఉంది అనేది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మన చాయిసే ఇచ్చేసారు. వాళ్ళు ఏది ఈ కలర్, ఈ కలరే అని కూడా చెప్పలేదు. దీని మీద ఏం బావుంటుంది అనేది చూసేసి పెట్టేసాము. సో, గ్రీన్ కలర్ యూజ్ చేసాము. అండ్ బ్రైట్ అదొక పర్పుల్ కలర్ కూడా కాదండి. అది పింక్‌లో అదొక షేడ్ అన్నమాట. ఆ షేడ్ యూజ్ చేసాము. డార్క్ గ్రీన్ యూజ్ చేసాం. యెల్లో అండ్ గోల్డ్ యూజ్ చేసేసామనమాట. సో, చూసారు కదా! థిక్‌గా డిజైన్ అయితే అద్దిరిపోయిద్ది. అండ్ నెక్ కట్ వర్క్ కూడా చాలా అయితే చాలా బావుంటుంది. అండ్ ఇదొచ్చేసి ఇంకొక డిజైన్. సో, ఈ మధ్య అడుగుతున్నారు కదా! లైట్ అండ్ బ్లూ కాంబినేషన్స్ అనేది వస్తూ ఉంటాయి కదా! అలాంటివి కూడా చూపించండి. ఎట్లా చేస్తారు అనేది. లైట్ అండ్ బ్రైట్ కాంబినేషన్స్ వచ్చినాయి అంటేనే అసలు క్లాస్ కలర్స్ అని చెప్పొచ్చనమాట. ఏవైనా dark green, light green, light pink, bright pink ఇట్లాంటి కలర్స్ అన్నీ కూడా కొంచెం ఇప్పుడు ఎక్కువ ఇష్టపడుతున్నారండి. ఇప్పుడే కాదు ఎప్పటినుంచో ఇష్టపడుతున్నారు. సో, మనకొచ్చేసి ఇలా బ్రైట్ బ్లూకి లైట్ బ్లూ శారీ వచ్చింది. లైట్ స్కై బ్లూ శారీ అయితే వచ్చింది. నావీ బ్లూ అన్నమాట బ్లౌజ్ అయితే. మీకు పిక్‌లో ఎలా కనిపిస్తుందనేది ఐడియా లేదు కానీ. నాకిక్కడొచ్చేసి నావీ బ్లూ కలర్ శారీ బార్డర్ వచ్చింది. శారీ బార్డర్. శారీ అంతా స్కై బ్లూ వచ్చింది. సో, హ్యాండ్స్‌కి అలా లైన్ ఏసేసి బ్యాక్ ఇలా పాట్ నెక్ టెంపుల్ షేప్‌లో ఉంది కదా! ఇలా పెట్టేసి జస్ట్ 4 వచ్చేసి లట్కన్స్ కోసం జస్ట్ ఊరక అలా ఏసిచ్చానండి. అంటే కలర్ ఎలా ఉంటదా? ఏంటి కాంబినేషన్ చూద్దామని. శారీలో వచ్చేసి అక్కడక్కడ లైట్ అలా బిస్కెట్ కలర్‌లా ఉంది కదా! అండ్ కలర్స్ యాడ్ చేసినా కానీ ఈ కస్టమర్ అయితే ఇష్టపడతారనమాట. అట్లా మరీ మనల్ని ఇబ్బంది పెట్టే కస్టమర్ అయితే కాదు. సో, కొంచెం లైట్‌గా బిస్కెట్ కలర్ కూడా అట్లా యాడ్ చేశాను. సో, ఓవరాల్‌గా చూసినట్టయితే చాలా బావుంటుంది. ఇలాంటి డిజైన్స్ అయితే బ్యాక్ ఓపెన్ గనుక చేసుకుంటే అద్దిరిపోతాయండి. సో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్. టేక్